నంద్యాల మండలంలోని సుగాలి మెట్ట గ్రామంలో అమ్మవారి విగ్రహం బయటపడింది. భక్తులు గ్రామం గుండా mahanandi కి దర్శనానికి వెళ్తుండగా అమ్మవారి విగ్రహం కనిపించింది. సుగాలి మెట్ట వద్ద అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద సంఖ్యలో గ్రామానికి తరలివస్తున్నారు. అమ్మవారికి టెంకాయలు కొడుతూ పూజలు చేస్తూ భక్తులు తమ మొక్కులు సమర్పించుకుంటున్నారు.
అప్పుడు పాత విగ్రహాలు అయితే అట్లా లేవు.
ఒకవేళ ఎంత కడిగినా కానీ వేరియేషన్ వస్తుంది. కోలకుండలు ఏం చేసినారు? ఆడ కోలకుండ ఊరి బయట ఆంజనేయ స్వామి దొరికిందని అంతా హైలైట్ చేసినారు.
అదే అదే పాతకాలం ఫినిషింగ్
అట్లే ఉండు.
నేను చెప్తే ఏముందంటాడు
మధు, అట్లా నీళ్ళల్లో కడుగు, అక్కడే నీళ్ళల్లో కడుగు.
కడుగు కడుగు, ఏం కాలే, కడిగేసి
చెప్పులు
కడిగేసి. నేను చెప్తానే ఉన్నాడు ఉంది అని.
అమ్మవారే.
కనపడింది రా. నిజంగానే
చూసావా? జరగంట జరుగు.
చూసారా స్వామి? స్వామి బిందెతో నీళ్ళు ఏమన్నా తెస్తారేమో. ఉన్నాయి ఉన్నాయి.
మళ్ళీ స్వామి, మళ్ళీ స్వామి
నీళ్లుదా నా నీళ్లు చేపనా బిందెతో.
చిన్న చిన్న స్వామి శ్రీ
పోతుంటాయి స్వామి.
పైన కడుగుదామా?
అమ్మవారి దయ.
ఫస్ట్ మీకు కనిపించింది భవాని.
నాది హైదరాబాదు. మా అబ్బాయి ఇక్కడ నంద్యాలలో ఉంటాడు. మా అబ్బాయిని పిల్లల్ని చూద్దామని వచ్చాను. వచ్చి ఫోర్ డేస్ బ్యాక్ వచ్చి ఇక్కడ mahanandi దగ్గర అంటే mahanandi తీసుకుపోతామని మా అబ్బాయిని అడిగితే తీసుకుపోతామన్నాడు. బండి మీద ఇక్కడ దగ్గరే నాన్నగారి దగ్గరే వెళ్ళిపోదాం. బండి మీద పోతున్నాం, టూ వీలర్ మీద పోతుంటే ఈ ఏరియా దాటాం. అట్లా ఈ ఏరియా వచ్చింటే బహుశా డెబ్బై ఎనభైలు పోతుండే కదా. ఈ ఏరియా దాటి జస్ట్ ఎదరికెళ్ళేటప్పటికి ఎవరైనా నేను ఇక్కడ ఉన్నాను దాటి వెళ్ళిపోతున్నావు అనే వాయిస్ వినిపించింది నాకు. వెంటనే నాకు అరే వెనక్కి తిప్పు, ఎవరు పలకరించారని చెప్పి మళ్ళీ బండి వెనక్కి తిప్పాం. ఆ ఎదరేదో ఊరుంది, అక్కడ దాకా వెళ్ళిపోయాం. అప్పటికే మళ్ళీ వెనక్కి తిప్పమని మా అబ్బాయి తీసుకొచ్చాడు. నీకేమైనా వినపడుతున్నాను, ఇక్కడికి వచ్చి నిల్చున్నాను, నీకేమైనా వినపడుతుందంటే మా అబ్బాయి ఏం నాకేం వినపడలేదు అన్నాడు. నాకు మాత్రం వినపడుతుంది, నేను ఇక్కడే ఉన్నాను అని. ఆ ఎవరో తెలియదు, ఏమీ తెలియదు, ఇక్కడ ఉన్నానని ఇది చెప్తాను. సరే ఆ రోజు సాయంత్రం మళ్ళీ వచ్చాను నేను మా అబ్బాయి, మొత్తం తిరిగాం. వైబ్రేషన్ అయితే వస్తుంది తప్ప ఏ సౌండ్ లేదు. అలా అయిపోయింది. రెండు రోజుల తర్వాత నేను మామూలుగా అమ్మవారి పూజ చేసుకుంటూ ఉంటాను. నాకు అమ్మవారి పూజ నాకు ఆల్రెడీ తెలుసు. మా మా అమ్మవారి పూజ చేసుకోవడం నేను అదే పని చేస్తుంటాను. ఇంకా అమ్మవారి పూజ చేసుకుంటాను. ఆదివారం నాడు తీయించమని చెప్పాను. ఎవరు నువ్వు ఎక్కడ ఉంటావు అంటే దాని అంబికాదేవిని అని చెప్పింది. ఎక్కడ ఉంటానో ఇక్కడికి వచ్చాక చెప్తాను ఆదివారం. అలాగే వాడు పొద్దున మా అబ్బాయి ఫ్రెండ్స్ అందరూ వేసుకొచ్చాడు. ఒక ఇరవై మంది పదిహేను మంది ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళందరూ వచ్చిన తర్వాత స్వామి ఎక్కడ అని అడిగితే ఇక్కడే కూర్చొని జపం చేశాను. జపం చేస్తే అక్కడ అని చూపించింది ఆవిడ. అక్కడికి వెళ్ళి అక్కడ స్పాట్ పెట్టాను. పెడితే వాళ్ళు ఒక ఇటుక గుర్తుకు పెట్టుకున్నారు. జేసీబీని పిలిపించి తవ్వారు. తీస్తే
స్వామి విగ్రహము పాతగా ఉంది కదా స్వామి.
నాకు తెలియదు కదా అదేమి అసలు నా ఏరియా అయినది కాదు. చాలామంది అడుగుతారు ఈ మాట, పాతగా ఉంటున్నారు, కొత్తగా ఉందంటున్నారు. అసలు ఏరియా కాదు
ప్లానింగ్ అంటున్నారు కాదు అట్లా. వాళ్ళకేం తెలుసు, వాళ్ళకేమైనా స్థలం ఉంది ఆడ.
జరుమా అమ్మో, జరుగు జరుగు.
యాడ గుంతలు ఉన్నాయి దానిలో.
గుంతలు అంటే పొక్కలైన లేపించినాడంట. ఆ మనిషి mahanandi పోతున్నాడంటమ్మా.
అయి ఉండాలి, కొత్తగా నాకు ఏ సంబంధం లేదు, నాకు తెలియదు కదా.
ఇప్పుడు వచ్చేసి అదంతా కొత్త విగ్రహం లాగా ఉంది కదా.
అందుకే.
ఇది ఉంటుంది పాత విగ్రహం అయితే.
పాతది కాదన్న ఇదంతా. ఇది ఆల్రెడీ కాలువ కొడేటప్పుడు ఈ రెండు మూడు గంటల పైప్ లైన్.
వీడియో కాల్.
ఇప్పుడు ఇప్పుడు పెయింట్ కోలకుండలు ఏం చేసినారా? ఆడ కోలకుండ ఊరి బయట ఆంజనేయ స్వామి దొరికిందని అంతా హైలైట్ చేసినారా
ఆ పెయింట్ కూడా అదే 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 పా పాతకాలం ఫినిషింగ్
అన్నా? ఈ విగ్రహం కొత్త విగ్రహం కాదు, నీకు పాతది అయితే నీకు అన్నది
విగ్రహం కొత్తగా రెడీ చేసినట్టుంది, చూడ్డానికి రెడీ చేసినట్టుంది. పాత విగ్రహం లెక్క లేదు.
లేదు. ఇవన్నీ ఇప్పుడు కోయిలకుండలో ఏం చేసినారు?
వెనక చూడు ఒకసారి.
ఆంజనేయ స్వామి.